సత్యమా, ఇప్పుడున్న మన పార్టీ సిచ్యుయేషన్లో జై గారు సీఎం అవటమే కరెక్ట్ అమ్మా.
పార్టీలో చాలా మంది సీనియర్స్ని కాదని జైని సీఎంని చేయటం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు పార్టీకి ఎక్స్పీరియన్స్ కంటే ఎక్స్పర్ట్ ముఖ్యం మేడం. అది జై గారే.
మీకు తెలుసో లేదో, ఇప్పటి వరకు పీకేఆర్ గారు ప్రజల కోసం ప్రకటించిన పథకాలెన్నో జై గారు ఇచ్చిన ఐడియాలే మేడం.
ఒక్కడికి కూడా విశ్వాసం లేదు. చిచ్చి.
విశ్వాసం గురించి మనం మాట్లాడకూడదు.
అవును జై, ఇంతలోనే ఇలా ఎలా తిప్పేశావు అందరినీ?
మన అవసరాన్ని ఎదుటోడు అవసరంగా మారిస్తే తర్వాత మనం కష్టపడక్కర్లేదు, మన కోసం వాళ్ళే కష్టపడతారు.
వాళ్ళ బతుకులకి లక్ష చెప్పినా మన సత్య ఒప్పుకోవాలిగా. తను మాత్రం నా పేరే చెప్తుంది, అది నా నమ్మకం.
సత్యమా, అసలు ఇదంతా మాకు బుర్రకెక్కలే చెప్పి మరీ ఇక్కడికి పంపించింది వరమగారే.
నా గురించి మీకు ఇదంతా చెప్పడానికి కారణం, మీరు నా వెనక నంబర్ 2గా ఉంటేనే ఫైనాన్షియల్గా, రెస్పెక్ట్ఫుల్గా, ముఖ్యంగా సేఫ్గా ఉంటారని.
పాప కొంచెం వాటర్ ఇయ్యమ్మా.
ఎవరు సీఎం అవుతారన్న దానికంటే ముందు ఈ జేజే పార్టీకి ఫండ్స్ ఎవరిస్తున్నారో దాని గురించి ఆలోచిద్దాం. ఈ పార్టీకి ఫండ్స్ ఇస్తోంది M&M అనే ఒక ఇంటర్నేషనల్ కంపెనీ, అది కూడా బ్రహ్మ ద్వారా. అసలు ఈ M&M కంపెనీకి బ్రహ్మకి ఉన్న సంబంధం ఏంటో ఎవరికీ తెలియదు.
అదేంటి సార్ అతను అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నాడు? మీ గురించి కూడా లేనిపోనివన్నీ చెప్తున్నాడు.
తను తన కోణం నుంచి నేటి రాజకీయ వ్యవస్థ ఎలా ఉందో మనకు తెలియజేస్తున్నాడు. మీరు కూడా మీ సివిల్స్లో నేర్చుకోవాల్సింది కేవలం థియరీ మాత్రమే కాదు, ఇలాంటివి అబ్జర్వ్ చేస్తూ వాస్తవాలు తెలుసుకోవాలి.
అన్నా, నరసింహారెడ్డి ఫోన్ చేశాడు. జయదేవ్ సీఎం అవడానికి అన్ని ఏర్పాట్లు చాలా స్పీడ్గా చేసుకుంటున్నాడంట.
ఊహించిందే. ఓ అందమైన రాజ్యాన్ని ఒక మహారాజు పరిపాలిస్తున్నాడు. అతను చాలా మంచివాడు. అదే సమయంలో ఆ రాజ్యంలోకి ఒక రాక్షసుడు చొరబడ్డాడు.
సత్య, ఇంకా పడుకోలేదా? ఏంటి ఆలోచిస్తున్నావు?
నా లైఫ్లో ఎప్పుడు ఏ వాక్యూమ్ క్రియేట్ అయినా ఆ ప్లేస్లో నిలబడి నాకే లోటు రాకుండా చూసుకుంటున్నావు. నాన్నగారి తర్వాత ఆ లెగసీ కంటిన్యూ చేయడానికి మన ఫ్యామిలీలో నువ్వు ఉన్నావు అనుకుంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది.
మినిస్టర్స్ వచ్చారా?
ఈవినింగ్ వచ్చారు.
వాళ్ళు నా దగ్గరికి వస్తే నేను నువ్వు అంటే నేను నీ దగ్గరికి.
జే, నీకంటే అర్హత ఎవ్వరికీ లేదని అందరూ అంటున్నారు.
సత్య ప్లీజ్.
ఇందాక వర్మ అంకుల్ కూడా కాల్ చేసి అదే చెప్పారు.
ఏం చెప్పారు?
పార్టీలో ఆ బ్రహ్మకి ఆపోజిట్గా నిలబడే గట్స్ నీకు మాత్రమే ఉన్నాయని. ఆలోచిస్తే నాకు కూడా అదే కరెక్ట్ అనిపించింది.
నీకు నమ్మకం ఉందంటే నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆ బ్రహ్మ విషయంలో నువ్వు ఎంత బాధపడ్డావో నాకు తెలుసు. Your enemy is my enemy. Brahma పార్టీలో పై చేసి సాధించకుండా నేను చూసుకుంటాను. It's my promise.
Thank you Jai.
Janhvi ఒక బుక్ అడిగింది. షలాయి?
జాన్వి ఈ మధ్య నాతో క్లోజ్గా ఉండటం లేదు. అట్లీస్ట్ నీతో ఉన్నందుకన్నా నాకు హ్యాపీగా ఉంది.
ఏదో మూడ్ స్వింగ్స్ అయి ఉంటుంది. ఈసారి నుంచి నీతో కూడా క్లోజ్గా ఉండాలని నేను చూస్తాను. Yeah,
ఆ రాక్షసుడి చేతిలో ఆ యువరాణి కీలుబొమ్మగా మారింది.
ఏంటి?
I got something for you. Open చేసి చూడు. ఫ్రెష్ మలానా క్రీమ్.
నేను ఈ హ్యాబిట్ స్టాప్ చేశాను.
హ్యాబిట్. నీ అబద్ధం కూడా నీ అంత అందంగా ఉంది.
సార్, నేను డేవిడ్ని. జాన్వి అనే ఒక గర్ల్ని ఇంట్రడ్యూస్ చేశారు కదా, మనీ తర్వాత ఇస్తాను, మాల్ పంపించమని టార్చర్ చేస్తుంది. ఏం చేయమంటారు?
I know you want this. తీసుకో.
జై, ప్లీజ్ జై, వదులు.
కొత్త పర్ఫ్యూమా?
జై,
thanks చెప్పు.
Thanks జై, వదులు ప్లీజ్ జై.
మళ్ళీ ప్లాన్ చేద్దాం.
Good night.
అలాంటి రాక్షసుడి నుంచి ఆ రాజ్యాన్ని కాపాడటానికి మహారాజు ఓ చిన్నవాణ్ణి పెంచి పెద్ద చేసి తన సేనాధిపతిగా చేసుకున్నాడు.
మరి సేనాధిపతి ఆ రాజ్యాన్ని కాపాడేశాడా?
నిద్రపోమ్మా.
ఇది పీకేఆర్తో బ్రహ్మ మాట్లాడిన కాల్ లిస్ట్. వాళ్ళిద్దరూ రోజుకు 5-6 సార్లు మాట్లాడుకున్నట్టుంది లిస్ట్లో. అసలు ఎన్నాళ్ళు బ్రహ్మ వెనకాల పీకేఆర్ లేడు, పీకేఆర్ వెనకాలే బ్రహ్మ ఉన్నాడు అనిపిస్తోంది. అసలే ఆ బ్రహ్మకి ఆశ్రమంలో జనాల్ని ఉద్ధరిస్తున్నాడని చాలా మంచి పేరుంది. 20 ఏళ్ళు ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియదు. సడన్ గా తిరిగి వచ్చిన 6 ఏళ్లలో జనంలో చాలా మంచి పాపులారిటీ సంపాదించుకున్నాడు ఎత్తవ. ఆ రోజు అతను వెనకొచ్చిన జనాల్ని చూస్తే మతిపోయింది నాకు.
అయితే నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు?
బ్రహ్మ సపోర్ట్ మనం వద్దనుకున్నా అతను అడ్డు లేకుండా ఉండాలిగా. అందుకే ఒకసారి పిలిచి మాట్లాడితే మంచిది.
పిలవండి.
ఇలాగే బాగా చదువుకోమ్మా.
ఎదురు చెప్పాడని చేయి నరికేస్తారా? ఆగండి, ఆగండి, ముందు మీ గొడవ ఆపండి.
రా బ్రహ్మ.
కూర్చో బ్రహ్మ. అరే రే రే రే, పాత ఫర్నిచర్ కదా, చెదలు పట్టేసినాయి, అన్నింటినీ మార్చాలి. అందుకే అందరూ జై సీఎం అయితే బాగుంటుందంటున్నారు.
మీకా, ఈ రాష్ట్రానికా?
ఆయన చచ్చ అలా కాదు బ్రహ్మ. పీకేఆర్ గారు శాశ్వతంగా నిద్రలోకి వెళ్ళి ప్రజల్లో దేవుడయ్యారు. కానీ నమ్ముకున్న క్యాడర్ని మాత్రం దిక్కుతోచని స్థితిలో పడేశారు. ఈ శూన్యతని అపోజిషన్ వాళ్ళు అనుకూలంగా మార్చుకోవడానికి కులాల్ని రెచ్చగొడుతున్నారు, ప్రాంతాల్ని చీల్చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్ని తట్టుకుని వచ్చే ఎలక్షన్లో గెలవాలంటే మన దగ్గర ఉన్న ఖజానా సరిపోదు.
మనకి M&M funds ఉన్నాయిగా.
Not enough. Peanuts are food for poverty.
not for a political party.
జై ఉద్దేశం ఏంటంటే పార్టీని నడిపించాలన్నా ఎలక్షన్స్లో ఖర్చు పెట్టాలన్నా ఫండ్స్ సరిపోవని. నిజంగా మన టైం బాగుండి జై తన రిలేషను ఇన్ఫ్లుయెన్స్ వాడి ఒక బ్రహ్మాండమైన కంపెనీ మనకు ఫండ్స్ ఇచ్చేలా డీల్ సెట్ చేశాడు. పార్టీ ట్రెజరర్వి కాబట్టి నీకు ఒక మాట చెప్పి నేను.
ఎవరిదా కంపెనీ?
ఫార్మస్యూటికల్ వాళ్ళది. చాలా స్ట్రాంగ్ పేస్ ఉంది వాళ్ళకి.
ఎక్కడుంది ఆ strong base?
Goa, Mumbai, Lakshadweep.
Goa, Mumbai, Lakshadweep, pharmaceuticals, drugs.
ఆహాహా, ఫార్మస్యూటికల్స్ అంటే మెడిసిన్స్, ఆ డ్రగ్స్.
No, narcotics.
జై ఒక్క నిమిషం, నేను
ఇక నేను ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు వరం గారు. ఎస్, డ్రగ్సే. So what?
Narcotics is a dirty business.
Dirty business గురించి నువ్వు మాట్లాడుతున్నావు బ్రహ్మ. దుబాయ్లో ఎక్కడెక్కడ ఏం చేసి ఎలా ఎదిగావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు నా డెసిషన్స్కి అడ్డు చెప్పకుండా ఉంటే నీకే మంచిది. ఎందుకంటే నిన్ను కాపాడడానికి పీకేఆర్ కూడా లేడు.
నిన్ను కాపాడడానికి ఎవడున్నాడ్రా బచ్చ?
బ్రహ్మ బ్రహ్మ ఒక్క నిమిషం ఆగు ఆగు, మాట్లాడుకుందాం. నీకేం కావాలో చెప్పు. హోమ్, రెవెన్యూ, ఫైనాన్స్ చెప్పు నువ్వు, నీ ఇష్టం.
నాకు కావలసింది పదవి కాదు, పద్ధతి. పద్ధతి కావాలి. ఇక్కడ ఎవరు ఎప్పుడు ఏ రకమైన చదరంగం వాడతారో నాకు బాగా తెలుసు.
ఎస్, చదరంగమే. ఇక్కడ కింగ్ని నేనే.
కింగ్ నైనా కింగ్ మేకర్నైనా క్రియేట్ చేసేది బ్రహ్మ. ఈ బ్రహ్మ గుర్తుంచుకో, నేనున్నంత వరకు ఈ పార్టీలో తప్పు జరగనివ్వను, ఈ కుర్చీకి చెద పట్టనివ్వను.
అమ్మో, నిప్పులు కక్కే సూర్యుడిలో ఉన్నాడు. అనవసరంగా పిలిచానేమో అనిపిస్తుంది.
లేదు వరం గారు, ఈ మీటింగ్ జరగకపోయి ఉంటే బ్రహ్మ పొగరేంటో నాకు తెలిసేది కాదు. మీరు పని చేయండి, మన ఎమ్మెల్యే అందరితో మాట్లాడండి, ఒక్కరిని కూడా వదలొద్దు. ఎవరికెంత కావాలో తెలుసుకోండి. విసిరేద్దాం.
నేను చూసుకుంటాను.